ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మామాజీ డ్రెస్ మెటీరియల్, కరీంనగర్. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది. పెళ్ళిళ్ళ సీజన్కు హాఫ్ సారీస్, రకరకాల డిజైన్ల హాఫ్ సారీసులు తెప్పించినాము. మీకు ఇప్పుడు అనుకున్న రేట్లో తక్కువ రేటుకే లభిస్తాయి. మామాజీ డ్రెస్ మెటీరియల్, కరీంనగర్, వాసవి వీధి. చూడండి, కొత్త కొత్త రకం డిజైన్లు, లాంగ్ ఫ్రాకులు, టాపులు, లెగ్గిన్లు, యాంకీలు, సారీసు, డ్రెస్ మెటీరియల్, ఓణీలు, పెట్టికోట్లు, మదర్ టాపులు, మదర్ నైటీలు, యాంకిల్, లెగ్గిన్, ప్లాజో, స్కార్పు, పట్టు లంగాలు హోల్సేల్ అండ్ రిటైల్ అమ్మబడును. మీకు మార్కెట్ కంటే తక్కువ రేటుకే లభించును. మామాజీ డ్రెస్ మెటీరియల్, కరీంనగర్, వాసవి వీధి, గంజాయి స్కూల్ ఆపోజిట్.